సరే ఫ్రెండ్స్, ఇది మా గార్డెన్, మినీ గార్డెన్. ఇదిగో బచ్చల కూర, ఇది మొన్న కోసాము, మళ్ళీ చిగుళ్ళు పెట్టుకొస్తుంది. ఇదిగోండి ఆకుకూర అంతా. ఇక్కడ కూడా ఇది కూడా బచ్చల కూర. ఇది గోంగూర పాడైంది, ఇది చూపించు. ఇదిగో పొన్నగంటి కూర, మొన్న పప్పు పెట్టా కదా. జస్ట్ ఇది వత్తనే, జస్ట్ ఇదిగో ఇట్లా తుంచి, ఇలా తుంచి ఇలా పెట్టినా కూడా బతికిద్ది. ఇవేమో ఇత్తనాలు వేసాను, సీడ్స్ వేసాను. ఇప్పుడు మనము ఇది కోద్దాం. ఇది ఒక రకం తోటకూర, ఇది కట్ చేద్దాం. ఇదిగోండి ఇలా కట్ చేద్దాము. ఇవాళ మీకోసం నేను తోటకూర పప్పు చేద్దాం అనుకుంటున్నాను. ఇదొక రకం తోటకూర ఫ్రెండ్స్, ఇలా క్రీపర్ క్రీపర్గా వస్తుంది. ఇది నీట్గా చక్కగా ఒలుసుకొని మీకు పప్పు ప్రిపేర్ చేసి పెడతాను, చూడండి. ఇదిగోండి, ఇది కూడా పొన్నగంటి కూర, చూసారు ఎంత బాగా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, మా మినీ గార్డెన్ ఎలా ఉంది పదండి. నీట్గా కట్ చేసి, కొంచెం కట్ చేసి నీట్గా లీవ్స్ అవి తీసేసి కిందకెళ్ళి పప్పు ప్రిపేర్ చేద్దాం, ఓకేనా? చూసారా, అంతా ఒలిచేసాను. ఇప్పుడు వీటిని నీట్గా మనము నీట్గా ఒక 5 టైమ్స్ 6 టైమ్స్ కడుక్కుందాం. ఎంత డాబా మీద అయినా కూడా మనకి కొంచెం డస్ట్ అనేది ఉంటుంది. ఇది నీట్గా మనం వాటర్తో పోసి కడుక్కుందాం. ఆకుకూరలో కొంచెం వాటర్ పోసి ఉంచాను, కొంచెం నానితే ఆ డస్ట్ అది నీట్గా వచ్చేసిద్దని. ఇప్పుడు మనం పప్పుకు కావాల్సిన పచ్చిమిరపకాయలు, జస్ట్ ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఇదిగోండి ముచ్చుగా ఇట్లా. కొంతమంది ఈ తొడుము అనేది ఉంచుతారు, కానీ ఈ తొడుము కూడా ఇది కూడా తీసేసేయండి. ఇప్పుడు వీటిని సన్నటి పీసెస్గా కట్ చేసుకున్నాం. జస్ట్ చీలికలు ఇచ్చి తీసేద్దాం. ఇంకోటి తెలుసా ఫ్రెండ్స్, ఇదిగో కందిపప్పు చక్కగా నానబెట్టుకున్నాను.
ఇప్పుడు మనం కుక్కర్ ఆన్ చేసి కుక్కర్లో ఈ కందిపప్పు, ఈ ముక్కలు, నీళ్ళలో పెట్టుకున్న తోటకూర ఒకసారి కడిగేసుకొని కుక్కర్లో పెట్టి ఆన్ చేసేద్దాం. ఓకేనా? మంచి మంచి తాగే వాటర్ పోసుకున్నాం కాబట్టి డైరెక్ట్గా వేసేద్దాము. ఇప్పుడు ఈ ముక్కలు కూడా వేసేద్దాము. ఇవి కడుక్కున్నాం కదా, చక్కగా నీట్గా కడుక్కున్నాం, ఒక 5-6 టైమ్స్ కడుక్కున్నాం. ఇప్పుడు వీటిని పిండేసేసి డైరెక్ట్గా ఇటులో వేసేద్దాం. కొంచెం చిన్న చిన్న చిగుర్లు ఉండొచ్చు, మనకి ఉడికిపోయిద్ది. ఇలా చిన్న చిన్న కాళ్ళు ఉంచండి, దాంట్లో కూడా విటమిన్స్ ఉంటాయి. ఈ తోటకూర కూడా అండి చాలా ఈజీగా అసలు బాగా గాలికే పెరిగిపోయింది ఇది. ఎప్పుడైనా వాటర్ ఒక 2 డేస్ వాటరు మేము ఏదైనా టూర్ వెళ్ళినప్పుడు వాటర్ పోయిపోయినా కూడా అసలు చెట్టు అనేది అసలు చనిపోదు, అసలు చక్కగా ఇంకా క్రీపర్స్గా వస్తుంటుంది. వాటర్ పోయిపోయినా పర్లా, ఇది కూడా అంతేనండి, చిన్న రెమ్మ పెట్టినా కూడా చక్కగా బతికిద్ది అసలు. ఇలా ఆకుకూరలు వేయండి, వచ్చేది చక్కగా వర్షాకాలం కాబట్టి చక్కగా ఇలా ఆకుకూరలు వేస్తే చక్కగా మనకి ప్రతి ట్రిప్పు కర్రీస్ కొనకుండా సరిపోయింది. వీక్లీకి 1 or 2 times ఆకుకూర వేసామనుకోండి. ఇక్కడ విజిల్ ఏది, ఓకే, మూత పెట్టుకున్నాము, లిడ్ పెట్టుకున్నాము. ఒక 3-4 విజిల్స్ రానిద్దాము. సిమ్లో 1 విజిల్ రానిద్దాము. ఏమైనా ఉడకపోయినా చక్కగా ఉడికిపోయింది. ఇదిగోండి పూట మా టిఫిన్ చపాతి అండ్ తోటకూర పప్పు. ఓకేనా? ఈ పప్పు ఈ విజిల్స్ వచ్చేటప్పటికి ఈ లోపల మనం చపాతీ ప్రిపేర్ చేసేసుకుందాము. నెక్స్ట్ ఇది విజిల్స్ వచ్చేసి ఆరిపోయిద్ది, ఆవిరిపోయిద్ది. అప్పుడు తాలింపు పెట్టుకొని బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం. చూసారా, బాగా ఉడికిపోయింది. ఇందాక పైదాకా వచ్చింది కదా, ఇదిగోండి పప్పు చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం స్మాష్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. కొంచెం దీంట్లో ఉప్పు, కారం, చింతపండు వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకున్నాను. కొంచెం ఉడకనిద్దాము. కొంచెం కడుక్కున్న చింతపండు, కల్లుప్పే వేసేద్దాము. కొంచెం కారం, పచ్చిమిరపకాయలు వేసాం కదా దాన్ని బట్టి కొంచెం కారం, ఉప్పు, చింతపండు కొంచెం పెట్టుకుందాము. ఈ లోపల ఈ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుందాం. దీంట్లో తాలింపు పెట్టుకొని ఇది ఉడికినాక దీంట్లో టర్న్ చేసుకుందాం.
దగ్గర ఇలా స్మాష్ చేసుకుందాము. ఆకుకూర ఎక్కువ వేస్తానండి నేను, కొంచెం పప్పు తగ్గిస్తాను. ఎందుకంటే ఆకుకూర మంచిది కాబట్టి కొంచెం ఆకులు కొంచెం ఎక్కువే రాణిస్తాను, పప్పు చాలా తక్కువ వేస్తాను. అందుట్లో మనం ఇంట్లో పెంచుకున్న ఆకుకూర అంటే ఎటువంటి పెస్టిసైడ్స్ లేకుండా చక్కగా నీట్గా పెంచుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నా మంచిదేనా. ఇప్పుడు ఈ స్టవ్ మీద మనం గిన్నె పెట్టుకున్నాము. ఇప్పుడు తాలింపుకి ప్రిపేర్ చేసుకుందాం. నూనె కూడా కొంచెం తక్కువే వాడతానండి. ఏదో వీడియో తీస్తున్నాం కదా, కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని ఎక్కువ ఎక్కువ పోయను. మేము రెగ్యులర్గా ఎలా చేసుకుంటామో అలానే చేస్తాను. ఇదిగోండి చిన్నుల్లిపాయలు పీల్ తీసేసి చక్కగా ఇలా కట్ చేసుకుందాము. చిన్నుల్లిపాయలు ఉంటే పప్పు కొంచెం స్మెల్ వస్తే బాగుంటుంది. కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కొంచెం పసుపు, మర్చిపోయాను మొన్న అడ్డంగా తాలింపు వేగింది. కరివేపాకు వేద్దాము. నెక్స్ట్ ఇంగు వేద్దాము. ఇది మగ్గిపోయిందండి, కొంచెం బబుల్స్ అవి కూడా వచ్చినాయి, కొంచెం పచ్చి వాసన పోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుది కూడా మనం బాండి పెట్టుకొని బాండీలో తాలింపు పెట్టుకొని ఇంకో గిన్నెలో టర్న్ చేసుకొని ఇదంతా లేకుండా మనం ఏ గిన్నెలోకి అయితే తాలింపు పెట్టుకుంటామో, ఏ గిన్నెలోకి అయితే పప్పు టర్న్ చేసుకుంటామో ఆ గిన్నెలోకి డైరెక్ట్గా తాలింపు పెట్టేసుకుంటే మనకి ఒక గిన్నెతోనే అయిపోయింది. ఇంకోటి ఇదిగోండి, కుక్కర్ విజిల్ వచ్చేటప్పటికి చపాతీ కూడా రెడీ.
ప్లాన్గా చేసుకుంటే ఎంత పనైనా ఫాస్ట్గా అయిపోద్దండి. చూసారా ఎంత మెత్తగా ఉందో, చూసారా ఎంత స్మూత్గా ఉందో. ఈ విజిల్ వచ్చేటప్పటికి చపాతీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇది పక్కన పెట్టుకుందాము. ఇది జస్ట్ ఒక 1 మినిట్ ఇట్లా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ ఆకుకూరలో ఈ తోటకూర, ఇది ఒక రకం తోటకూర. మనకి బయట కొయ్యి తోటకూర, మామూలు తోటకూర కదా, ఇది క్రీపర్ తోటకూర, ఇది ఒక రకం తోటకూర. దీని ప్లేస్లో సేమ్ మునగాకు పప్పు కూడా వేసుకోవచ్చు అండి. మునగాకు వేసుకోవచ్చు, ప్లస్ పొన్నగంటి కూర పప్పు మొన్న మీకు చూపించాను. అలా ఏ ఏ ఆకుకూరైనా మనం ఈ ప్రాసెస్ ఇట్లా చక్కగా దొడ్లో పెంచుకున్నాం అనుకోండి, చక్కగా మనకి పెస్టిసైడ్స్ ఏమీ లేకుండా చక్కగా ఉంటుంది. సేమ్ ఇదే స్టైల్లో ఏ ఆకుకూర అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది అన్నంలో కూడా వేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి కంపల్సరీ. ఆకుకూర కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఇది కూడా ఆయిల్ లెస్ చపాతి. ఆయిల్ లేకపోయినా చూసారా ఎంత మెత్తగా ఉందో, ఆయిల్ లేకుండానే కాల్చాను. బాయ్. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన వీడియోని షేర్ చేయండి. Okay, thank you, bye.